తెచ్చావా ఒకటి అయితే?
తీసుకొస్తే ఎలాగైతే చూడు ఎంత బాగుందో.
ఉన్నట్లు పెద్ద తీసుకొచ్చావా?
బాబాయ్ తీసిచ్చాడు. బాగుంది చూస్తాను కూడా, భలే ముద్దు ముద్దుగా చాలా బాగుంది.
కాసేపట్లో కూర అయిపోద్ది అనమాట.
ఇంక బాబాయ్ అయితే తెలిసేదే ఉంది మనకి, చేపలు రొయ్యలు అయినా అలాగో ఈ కోళ్ళు అయినా కూడా అలాగనమాట. మనకి ఖచ్చితంగా ఇక్కడ అయితే ఆగుతారనమాట. అందుకని చెప్పి తీసుకున్నాను. నేను కోడి తీసుకొని కూడా ఒక 3-4 వారాలు అయితే అయింది. మళ్ళీ తినాలనిపిస్తుందని తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది చెయ్యాలి, చూద్దాం చేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మన వీడియో ఏంటంటే మంచి వ్లాగ్ అయితే మేము ముందుకు వద్దాం అనుకున్నాం. వ్లాగ్ అయితే మేము ముందుకు వచ్చేసాం. వ్లాగ్ ఏంటనేది మీరే చూసేయండి. ఫ్రెండ్స్, కోడి గుడ్డు పెట్టింది, తీద్దాం అనుకున్నాను, తీసేలోపే అయిపోయింది. ఇది కూడా పగిలిపోయినట్టుంది ఫ్రెండ్స్. బాగా జస్ట్ మిస్ అండి. చూసారు కదా, ఆల్రెడీ కొద్దిగా క్రాక్ అయితే వచ్చింది. చూసారు కదా, కొంచెం క్రాక్ అయితే వచ్చింది, పగిలిపోయింది అనుకున్నాను. బా జస్ట్ కొంచెం మిస్ అయిపోయింది, కొద్దిగా మిస్ అయిపోయింది. అలాగే కోడి పెంటతో పాటు కోడి గుడ్డు కూడా పెట్టింది. ఇదిగోండి, కొద్దిగా పగిలింది. జస్ట్ మిస్ ఫ్రెండ్స్, మిస్ అయిపోయారు మీరు కూడా, లేకపోతే లైవ్లో చూపించేవాడిను.
ఇదిగోండి చక్కగా బాగా మరిగినాయి, పొగలు వస్తున్నాయి. ఇప్పుడు కోడిని దీంట్లో ముంచేసుకుందాం. కాలిపోతుంది. సరిపోయింది. మామూలుగా కాలట్లా.
దూరం 3 సార్లు పిలిచింది. ఇక్కడ కోడి తీసుకోండిరా. మళ్ళీ ఇంకో కోడితో ఏమో తీసుకున్నది ఎన్నో.
చేతిలో వచ్చేస్తుంది వేడి వలన.
బాగా వేడి నీళ్ళలో ముంచాంగా వచ్చేస్తుంది. చక్కగా తీసేసుకుంటే గుడ్డు పెట్టింది కోడి ఎమ్మట ఎత్తాంగానే.
తీసేలోపు మిస్ అయిపోయింది. ఫోన్ తెచ్చేలోపు లోనికి వెళ్ళి ఫోన్ తెద్దాం అనుకున్నా, ఈ లోపు పెట్టేసింది. క్రాక్ వచ్చింది అంటే కింద మొత్తం పగలేదు కానీ చిన్న ఘాటు పడిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, చక్కగా ఇదిగోండి నీట్గా ఇలా తీసేసుకున్నాం కదా. ఇప్పుడు పొయ్యి మీద కాల్ చేసుకుందాం. మనకైతే పుల్లల పొయ్యి అవి ఏమీ లేవు కాబట్టి గ్యాస్ మీద కాల్చుకోవాలి. ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి. ఇలా మనం కాలుస్తకి ఇవి పెట్టాను కాబట్టి స్టాండ్ దీని మీద పెట్టేసుకోవచ్చు, ఏమవుతుంది ఒక పక్క కాలితే మనకి. ఓకే ఫ్రెండ్స్, ఇలా అయితే చక్కగా చూసారా నేను ఎలా కాల్చానో కోడిని. ఇప్పుడు మనం చక్కగా ఏమైనా మనకు మురేలు ఏమైనా ఉంటే తీసుకుని పసుపు అయితే రాసుకుందాము. పదండి. ఇలా తీసేసుకుంటే చక్కగా ఇలా తీసేసుకున్నాం కదా. ఓకే, పసుపు అయితే రాసుకున్నాం. పసుపు అయితే రాసేసుకున్నాం. ఇక్కడ గ్యాప్ లేకుండా చూసారా, చక్కగా ఇలా రాసేసుకుంటే ఇలాగా చక్కగా నీళ్ళల్లో కడిగేసుకుంటే పసుపు రాసి మనకేమీ నీసు వాసన అనేది ఏమీ ఉండదన్నమాట. కోడి చక్కగా పోయిద్ది. పసుపు కూడా ఎక్కువ రాసుకున్నాం చూసారా చక్కగా. ఇప్పుడైతే కోడిని కోసేసుకుందాం.
చూడండి, చక్కగా మనం ఈ గుండెకాయలు అనేవి నీట్గా తీసుకోవాలి. చూడండి, చేతి కట్టు కూడా మనం చితకకుండా తీసాము, పక్కన పెట్టేస్తాము. గుండెకాయ
అంత కోడి ఎంత కోడి చేసావా? ఈ జాయింట్లో జాయింట్లు లాగేసావు అనమాట. గుడ్డు గుడ్లు వచ్చినాయి, చిట్టు చిట్టు గుడ్లు.
చిన్న గుడ్లు. ఇక కోడి మొత్తం ఇది ఇది కూడా తీసేసుకుంటాం.
కందనకాయ, ఇది కందనకాయ.
ఇదిగో నీట్గా చేయాలిగా చూసావా? ఇప్పుడు కోసేసుకుంటే ముక్కలు కత్తిపడితే కోసేస్తా చూడు. ఓకే,
కింద పట్టాను అయిపోయి మళ్ళీ కామెంట్లు వస్తాయి.
ఎందుకు కింద పెట్టలేదుగా, పక్కనే పల్లెంలోనే కోసేస్తాను.
శుభ్రం కడుక్కున్నావా?
ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకుంటే
దీంట్లో వేసుకోలేకపోతే ఎక్కడ తగ్గిపోతుంది.
అదొద్దు. ఎందుకు ఇలా కోసి పక్కన ఖాళీగా ఉంది కదా, తీసేసి మళ్ళీ ఒక కూర కడుక్కుంటే సరిపోతుంది. దుమ్ములు జారు పెట్టాలా?
పెట్టు.
దుమ్ములు ఏరాలి. కండగల కోడి, మెత్తని కూర.
ఎన్ని శాలతీలు?
నేను ఫ్రై చేస్తావా శాలతీలన్నీ? శాలతీలు లేక ఫ్రై, మెత్తని ముక్కలు లేక కూర, బొగ్గు లేక చారు చేస్తావా?
మామ పని అంతా అయిపోయినట్టుంది.
ఎక్కడ? ఇప్పుడు వెళ్ళాడు, ఎప్పుడు వస్తాడు? అయ్యో రామ.
కూరకి వెళ్ళాడా?
చేపలు తెస్తాను.
చేపలు ఇప్పుడు వచ్చినాయిగా.
ఏం చేస్తాడు?
ఓ అమ్మో.
మనకు ఫైనల్గా అయితే కూర అయితే ఇంత పడిందండి. ఏమో ఎగురుకి అనమాట కూరకి, ఏమో బైకుల చారుకి, దుమ్ముల చారు. ఇవి ఉన్నాయి కదా శాలతీలు అయ్యి, ఏం ఫ్రైకి అండి. కూర అయితే ఇంత పడింది మనకి. సుమారుగా కేజీ ఉంటుంది అనుకుంటా, కేజీ పైన ఉంటుంది, కేజీ పైన ఉంటుందండి. చూశారు కదా కోడి, మీరు కొవ్వు పట్టిన కోడి అనమాట. మనం కాల్చినప్పుడు కూడా కొవ్వు అట్లా అలా కారుతూనే ఉంది కొవ్వు అంతా. మంచి కొవ్వు పట్టిన కోడి, అందుకని చెప్పి ఇంత కూర పడింది మనకి. లేదంటే ఇంత కూర పడేది కాదు. మనం నెక్స్ట్ అయితే వంటలోకి వెళ్ళిపోదాం. Okay friends.